మీ ఇప్పుడు అవునా పిల్లలందరూ అవునంటున్నారా అవును దానికి ఎందుకు రా గ్రాండ్ తిప్పుతావు ఇప్పుడు ఏం చేయమంటావు ఏదో ప్లాన్ అయ్యి ఇన్సిడెంటు మనం వాడు పోయాడు అయ్యా నువ్వు ఇన్సిడెంటే కాదు వెళ్ళి చూడు నీన్ విన్సెంట్ గారు లింగం మీకు ఎలా తెలుసు అయ్యో అలా మాట్లాడతారు ఆ రోజు వికటానంద మీటింగ్ మిమ్మల్ని చూసాను ఆ రోజు నుంచి నేను కూడా వికటానంద భక్ತರలై నియాను చూడండి ఫైల్ బై ది వే మై నేమ్ రాబర్ట్ సన్ సార్ రోడ్ కదా ఐఎమ్ రాబర్ట్ సన్ రాబర్ట్ సన్ ఎస్ మీరు ఆయన సన్ మరి ఓ మీ నాన్నగారికి మీకు ఒకే పేర్లు రాబర్ట్ సన్ విలియమ్సన్ మీకు మా నాన్నగారు తెలుసా మీ నాన్నగారు ఈ పెయింటింగ్ ఆర్డర్ ఇచ్చారు సార్ డెలివరీ తీసుకునే ఎక్స్పైర్ అయిపోయారు సార్ ఎప్పుడు ఆర్డర్ ఇచ్చారు ఒక థర్టీ డేస్ అవుతుంది సార్ నేను ఆర్టిస్తే నాకు విషయాలు అది గుర్తుంది ఫ్యూ బ్లడీ చిట్ మా నాన్నగారు ఆ రాత్రి నిలించి పోమల ఉన్నారు ఎలా వచ్చి ఆటరిస్తారు రా అదే కదా కల్ల ఇచ్చిండుసకదా సర్ ఏడి సినిమా నాన్న సవల్ తో పడు నిన్ను బాదిస్తాను ఎనేదలు కానీ మనకు గుడ్ ఫ్రైడేలే కదా సర్ ఈ రోజు ఫ్రైడే సండే మండే స్టాప్ మా నాన్న పెయింటింగ్ అడిగారని అబద్ధం చెప్పారు అంతే కదా ఎందుకు అబద్ధం చెప్పారో తెలుసా పేదరిక వాట్ సో వాట పోవటి ప్లాటిక్ క్యాప్

పురే లింగు ఇప్పుడు మామూలు పెయింటర్ ఈ బోర్డు రాసిన తర్వాత ప్రపంచంలో నెంబర్ వన్ పెయింటర్ ఏస్ ఏం చేస్తున్నావరా బ్యావర్స్ నువ్వు ఏం అంటే పేరు రాసిన తర్వాత టైల్ లో గ్యాప్ ఎందుకంటే నువ్వు ఒక మంచి బొమ్మ ఛాన్స్ అద్భుతమైన ఛాన్స్ ఒక అమ్మాయి బొమ్మ ఒక చేతిలో బాటిల్ ఒక చేతిలో గ్లాస్ అలా మందు పోస్తున్నట్టురిపోవాలా పేరు ఫారెన్ బాటిల్ ఇలా వచ్చి ఇలా వచ్చి ఆ తర్వాత ఇలా ఉండాలా అసహ్యంగా మాట్లాడగల సార్ ఇప్పుడు దానికి ఎంజాయ్ చేసి ఇప్పుడు వస్తే ఉంటావు అదంతా తెలియదు ఫిగర్ చూసి కస్టమర్స్ పడిపోవాలి త్వరగా శర్మ వడ్డాది పాపయ్య బాపు అలాంటి వాడి వేసే పెయింటింగ్ సిస్టమా లేక ఎంఎఫ్ హుసేన్ అంజలి మీనన్ వాసుదేవ్ ఇలాంటి వాడి వేసే మోడర్న్ పెయింటింగ్ సిస్టమా అవి వేళ ఇష్టం వాళ్ళ కోపం వస్తుంది వాళ్ళ ఇష్టం అంటే వీళ్ళ కోపం వస్తుంది ఆ గొడవ మనకి ఎందుకంటే తరస్తంగా ఉండిపోలే ఈ పెయింటింగ్ చూడండి ముందు పెయింటింగ్ ఎప్పుడైనా చూసుకోవచ్చు ఇలాంటి పెయింటింగ్ చూడ కుదురుతుందా వెల్ ఈ పాంటోనిజం క్యూబిజం వీటి గురించి మీతో చాలా మాట్లాడాలి ఆర్డర్ ఇవ్వండి వెయిట్ చేస్తున్నాను ఓకే వన్ ఫాలోడా వన్ కసాటా ఓకే ఇప్పుడే మీ విషయం అర్థం అవుతుంది యూ వెరీ ఫనీ కమ్ టు ది పాయింట్ మీకు మోడర్న్ పెయింటింగ్ సిస్టమా ఓల్డ్ పెయింటింగ్ సిస్టమా చెప్పనా ఏం మాట్లాడుతున్నా టక్కున పాయింట్కి వచ్చేస్తారు చూడండి అది నాకు బాగా ఇష్టం సత్యం చెప్తున్నాను నాకు రెండు ఇష్టమైన ఇలా మాట మార్చుకోండి కరెక్ట్ చెప్పాలి చిత్రంగా వర్ణాన్ని చిత్రించే పెయింటింగ్స్ మీ పెయి ఇలా చూడండి మీరు రోడ్ లో వెళ్తున్నారు ట్రాఫిక్ సిగ్నల్ పడింది దాంట్లోనూ వర్ణాలు ఉన్నాయి ఎరుపు వేస్తే ఆగాలి పచ్చ వేస్తే వెళ్ళాలి పసుపు వేస్తే వెయిటింగ్ లో ఉండాలి ఇది గవర్నమెంట్ వాళ్ళ చట్టం అది వదిలేసి మన ఇష్టానికి వెళ్ళామనుకోండి పోలీసు వాళ్ళు టక్కున పట్టుకుని లైసెన్స్ ఎక్కడరా అంటారు లేదంటే జరాక్స్ తీసుకురాలేదు అని అడుగుతారు అప్పుడు వాళ్ళని కాస్ట్ గమనించుకుంటే తప్పించుకోవచ్చు లేదంటే చచ్చినట్టు మన మాస్టర్ దగ్గరికి వెళ్ళాలి అక్కడ ఆయన సవా లక్ష్మి చంపుతాడు అందుకే అక్కనే అన్నారు కుడియడం అయితే పొరపాటు లేదో ఓడిపోలేదో రోడ్ లో వెళ్ళేటప్పుడు అంటే మోడర్న్ పెయింటింగ్ గొప్పది కాదంటారా అలా అంటారు ఏమిటంటే మోడర్న్ థియేటర్స్ మించిన కంపెనీయే లేదండి ఆలీ నలభై దొంగలు గేవ కలర్ ఫస్ట్ కలర్ ఫిల్మ్ వచ్చిందా లేదా ఎందుకంటే ఇప్పుడు మీ ముందు చాలా బ్రెడ్స్ తీసుకొచ్చి పెట్టి ఇందులో ఏది మోడర్న్ బ్రెడ్ అని అడిగితే చెప్పగలరా అలాగే రావయ్య ఏంటయ్యా లేటు ఈ పెయింటింగ్ ఓర్టపు నా తప తిద్ది తప్పే సారీ టైనంతా పడిపోయింది ఇక నేను కూడా లే నేను ఒళ్ళే వాష్ చేసుకొస్తాను పట్టుకోండి వాంట్ హెల్ప్ నో థాంక్స్ బాత్ రూమ్ ఈ పక్కననే బాత్ రూమ్ Bye-bye.